హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆడవాళ్ళందరికీ చాలా స్పెషల్ వీడియో అనే చెప్పొచ్చు. ఎందుకంటే సమ్మర్ వచ్చిందంటే అందరికీ అయితే మామిడికాయలు అలాగే మల్లె పువ్వులు అన్నీ గుర్తొస్తాయి. కానీ ఆడవాళ్ళకైతే ఓన్లీ సమ్మర్ అనగానే గుర్తొచ్చేది అయితే మల్లె పువ్వులే అని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఆడవాళ్ళకైతే మల్లె పువ్వులు అయితే చాలా ఇష్టం కదా. ఈ సమ్మర్కి అయితే మల్లెపూలు ఎప్పుడూ లేనంత ఇదిగా అయితే పూస్తాయి కదా. కానీ ఇంకా ఎవరు కూడా ఆకైతే దూసి ఉండుండ్రు. కానీ మావైతే అయిపో వస్తున్నాయి కూడా. అంటే మేము ఏప్రిల్ మంత్ కల్లా ఎండ్ అయిపోతాయి అన్నమాట మా మల్లె పువ్వులు. కొంతమందికి కొన్ని కొన్ని చెట్ల తీరు అంటారు కదా, అలా అన్నమాట. మాదైతే మేము ఫిబ్రవరిలోనే చక్కగా ఆకు అదంతా దూసే దూసేస్తే ఒక వన్ వీక్లో అయితే చక్కగా చిగురంతా వచ్చేసిద్ది అనమాట. అదంతా ప్రాసెస్ ఎలాగో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. అలాగే ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి మీ అందరికీ. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఎప్పుడూ నాకు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మల్లె పువ్వుల చెట్టుకి మల్లెపూలు బాగా పూయాలంటే అసలు ఎలా అంటే ఎలాంటి పోషణ అందించాలి, ఎలా ఎలాంటి వాటర్ తీసుకోవాలి, మొగ్గలు అన్నవి మనకి బాగా బొడ్డు మల్లెలాగా అంటే చాలా లావుగా ఉండి అలా రావాలంటే, మంచి మొగ్గలు రావాలంటే ఏం చేయాలి అన్నది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, మేమైతే అసలు మల్లెపూలు కోసి మేము కట్టలేక దేవుడి దగ్గర అలా వేసేస్తున్నాం అనమాట. చూసారు కదా ఎన్ని పువ్వులు అయితే వేసేసామో. అలా కొన్ని పువ్వులు అయితే ఒక్కొక్క రోజు కట్టడము, ఒక్కొక్క రోజు అయితే మామూలుగా అలా దేవుడి దగ్గర పోసేయడము ఇలా అయితే చేస్తున్నాను. ముందైతే మేము ఫిబ్రవరిలో ఆకైతే దూసామని చెప్పాను కదా, ఒక రెండు వారాలకైతే ఫుల్గా మళ్ళీ చిగురైతే వచ్చేసింది అనమాట. మనం ఆకు దూసిన వెంటనే నీళ్ళు అయితే పట్టకుండా ఒక త్రీ డేస్ తర్వాత అయితే నీళ్ళు అయితే పట్టుకుంటే కనుక చిగురు అలాగే మొగ్గలు కూడా బాగా వస్తాయి. ఇంకా ఇప్పుడైతే మనకైతే ఉమ్మదం అంటే చెమటలు పడతాయి కదా, అలా ఆ సీజన్ కూడా అంతగా ఏం రాలేదనమాట. అంటే గాలి వేస్తుంది, ఎండలు వేసినా కూడా ఉమ్మదం వస్తే అంటే బాగా గాలి వేయకుండా ఉంటే కనుక బాగా మల్లెపూలు పూస్తాయి అంటారు. కానీ మాకు ఇంకా అది కూడా లేదు, కానీ బాగా పూసాయి మల్లెపూలు అనేవి. అందుకు మేము ఏమేమి చేసాము ఇప్పుడు టిప్స్ అయితే చెప్తాను కదా. ఇంకా టూ అంటే రెండు వీక్స్ తర్వాత అయితే చక్కగా మల్లెపూలు అన్నవి అసలు ఆకులు చిన్న చిన్న ఆకులు అలాగే చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చేస్తాయి అన్నమాట టూ వీక్స్కే. ఇంకా టూ వీక్స్ తర్వాత మొత్తం వచ్చేస్తాయి. ఇంకా త్రీ వీక్స్కి అయితే మొత్తం తయారైపోయింది అనమాట చెట్టు అన్నది. చూసారు కదా, నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నప్పుడు అయితే ఆకు అస్సలు లేదు, మేము మొత్తము కూడా దూసేసాము. అంత పై వరకు కూడా కింద చెట్టు మొదల దగ్గర నుండి ఏ ఆకు కూడా అస్సలు లేకోకుండా అయితే తీసేసుకుంటే మనకి చక్కగా చెట్టు అనేది ఇలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఏమీ లేకుండా లీవ్స్ అనేవి ఒక్కటి కూడా లేకుండా చూసేసుకుని చక్కగా లీవ్స్ మొత్తం తీసేస్తే ఇది కొన్ని డేస్ తర్వాత మళ్ళీ నేను వీడియో తీసాను అనమాట. ఇప్పుడు ఈ కొన్ని కొన్ని లీవ్స్ ఉన్నాయి చూసారా, అవైతే ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత వచ్చిన లీవ్స్ అనమాట.
అలా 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 మొత్తం చెట్టు మొత్తం వచ్చేస్తాయి అన్నమాట ఆకులు అన్నవి. అలా వచ్చేసిన తర్వాత ఇంకా చెప్పాను కదా, వాటర్ అయితే త్రీ డేస్ దాకా అయితే అస్సలు పోయకూడదు. త్రీ త్రీ డేస్ తర్వాత అయితే చక్కగా day by day day by day ఒక టూ డేస్ మళ్ళీ అలా పోసి తర్వాత ఇంకా రోజు కూడా రెండు పూట్ల, అంటే ఉదయం పూట రెండు బకెట్లు, అలాగే సాయంత్రం పూట రెండు బకెట్లు ఖచ్చితంగా అయితే నీళ్లు పోయండి. ఎందుకంటే మొగ్గ అన్నది బాగా వస్తుందన్నమాట, చాలా బాగా అయితే వస్తుంది మల్లెపూలు మొగ్గలు అన్నవి. అసలు మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. ఇంతవరకు ఇంకా ఎవరు చేసి ఉండరు. అంటే మే నెల వచ్చిన తర్వాతే చాలామంది అయితే మొగ్గలు అంటే పువ్వులు మల్లె పువ్వు చెట్ల గురించి కేర్ తీసుకుంటారనమాట. మనకి పల్లెటూరుల్లో అయితే అంతగా ఎప్పుడే పట్టించుకోరు. మే నెల వచ్చిందంటే ఇంకప్పుడు ఆకు తీసి అప్పుడు నీళ్ళు పట్టి అవన్నీ చేస్తారు కదా. అలా కాకుండా ఇంక ఇప్పుడు ఈ వీడియో చూసిన వెంటనే అయితే దూసేయండి ఆకు అనేది. ఖచ్చితంగా ఇంకా వన్ ఆర్ టూ వీక్స్లో అయితే మీకు ఆకులు అవంతా వచ్చేస్తాయి. ఇంకా తర్వాత మీరు కూడా మల్లెపూలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాను కదా ఇంకేమేం వాటర్ పోస్తాను అంటే, దీనికి మనం ఉల్లిపాయలు అవి ఇవి కోస్తూ ఉంటాం కదా, మేమైతే ఎక్కువగా ఉల్లిపాయలు వాటర్ అయితే ఎక్కువ పడతా ఉంటాను. ఎందుకంటే ఉల్లిపాయలు నేను ఎప్పుడు నానబెట్టి, ఉల్లిపాయలు మనం కర్రీకి కోసుకునేటప్పుడు ఉల్లిపాయలు అన్నవి నానబెట్టేసుకుని ఆ తొక్కు ఉంటుంది కదా, కొంచెం ఉదయం కోసామనుకోండి అదంతా నానబెట్టేసి ఆ నీళ్ళల్లోనే అట్టి పెట్టేస్తాను అనమాట. ఆ నీళ్ళల్లో అట్టి పెట్టేసి ఆ నీళ్ళు మొత్తం సాయంత్రం అంటే ఉదయం కోసిన ఉల్లిపాయ తొక్కలు నీళ్ళల్లోనే ఉంచేసి ఆ తొక్కలు తీసేసి పారేసేసి చక్కగా ఆ వాటర్ అయితే నేను సాయంత్రం అయితే మళ్ళీ చెట్లు పోస్తాను. మొదట్లో చెప్పాను కదా ఉల్లిపాయ తొక్కలు వాటరు, అలాగే ఉల్లిపాయ తొక్కలు వేస్తే ఏమవుతుందంటే మాకైతే ఇక్కడ ఎప్పుడు పల్లెటూరు కదా, కోళ్ళు అవైతే తిరుగుతూ ఉంటాయి, ఇంకా అంతా జిమ్మేస్తాయి మట్టి అంతా కూడా అయితే మేము అంటే ఉల్లిపాయ తొక్కలు తీసేసి వేస్తామన్నమాట. ఎవరికి ఏమి ఇట్లా కోళ్ళు అలా తిరగకపోతే ఉల్లిపాయ తొక్కలు వేసుకున్నా కూడా అంత ఏం ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. అలాగే మనం రైస్ కడిగిన వాటర్ ఉంటాయి కదా, అంటే బియ్యం కడిగిన నీళ్ళు, అవి కూడా నేను రెండు పూట్ల అయితే పోసేదాన్ని అనమాట. ఎందుకంటే మనం ఉదయం పూట అన్నం కడిగి పెట్టుకునేటప్పుడు ఒక బకెట్లో పోసుకునేదాన్ని, అలాగే అవి కూడా తీసుకెళ్ళిపోయి పోసేసేదాన్ని. లాస్ట్ ఉన్న నీళ్ళు పోసేదాన్ని కాదనమాట. ఎందుకంటే చెప్పాను కదా కోళ్ళు అయితే తిరుగుతాయి అని అయితే, ఇంకా అవి అవంతా ఏర్లు అదంతా కెలికేస్తాయని అయితే నేను ఇంకా అక్కడ అన్నం మెతుకులు పడకుండా చక్కగా వాటర్ పట్టుకే పట్టుకునేదాన్ని. అలాగే నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం పూట అన్నం కడిగి పెట్టుకున్న టైంలో ఏ ఎలాంటి టైం అయినా సరే వాటికి నీళ్ళు మాత్రం పోసేసేదాన్ని అనమాట. అంటే నైట్ అయిపోయినా టైమింగ్ ఏమి ఉండదన్నమాట. రెండు పూటలు అయితే బియ్యం కడిగిన నీళ్ళు కూడా పోసుకునేదాన్ని. అలాగే నెక్స్ట్ మనం పప్పు కడుక్కుంటాం కదా, మినపప్పు కడుక్కున్న నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు అలాగే పప్పుకున్న పొట్టు కూడా ఏమవదనమాట. చక్కగా పొట్టును కూడా వేసేస్తాను. అలాగే చూసారు కదా పొట్టు అలాగే మినపప్పు కడుక్కున్న నీళ్ళు, ఈ మూడు మాత్రం కంపల్సరిగా నీళ్ళు అనేవి పెడుతూ ఉండండి. మల్లెపూలు అనేవి చాలా బాగా పూస్తాయి. అలాగే మల్లెపూల్లో మనకి అంటే త్వరగా పాడవ్వవు, అలాగే స్మెల్ బాగుంటాయి. ఇలా వాటర్ అన్నది వాటర్ కంటెంట్ అన్నది ఎక్కువగా అందిస్తే మల్లెపూలు అనేది చాలా బాగా పూస్తాయి అన్నమాట మనకి. చూసారు కదా, నేను ఆల్రెడీ ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నాను.
చూసారు కదా, మినప్పప్పు కడిగిన పప్పు ఉంటుంది కదా, పొట్టుతోనే ఆపలే అంటే మొత్తము కూడా కలిపేసేసి అంతా ఆ మొత్తం నీళ్ళనైతే తీసుకెళ్ళిపోయి నేను చెట్టుకైతే పోసేసాను అనమాట. నేను చెప్పిన ఈ మూడు వాటర్స్ కూడా రోజు అందిస్తే మనకి చాలా మంచిదన్నమాట. ఒకవేళ రోజు కుదరదు అనుకున్నా సరే ఒక రోజు ఒక వాటర్, ఒక రోజు ఒక వాటర్, ఒక రోజు ఒక వాటర్, అలా త్రీ డేస్ త్రీ అంటే మూడు రకాల చొప్పున అందించినా కూడా చాలా బాగా పెరుగుతుందన్నమాట చెట్టు కూడా. చెట్టుకు బలాన్ని ఇస్తేనే కదా మనకైతే మల్లెపూలు బాగా ఇచ్చేది. అలాగే ఈ వీడియో అన్నది మీకు ఎవరికైనా మీ ఫ్యా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ మీ మంచి అభిప్రాయాన్ని అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే నేనైతే అసలు ఒక్కొక్కసారి అక్కడక్కడ నోరు తిరగబడుతుంది అనమాట, అంటే మాట ఒక్కొక్కసారి ఎక్కడైనా తప్పుగా అనిపిస్తే ఏమీ అనుకోకండి. చూసారు కదా ఇక్కడైతే ఎన్ని పూలైతే పూసాయో. మా మొగ్గలు చూసారా ఎంత బొడ్డు మల్లిలాగా తెల్లగా ఎలా ఉన్నాయో చూసారు కదా. ఇలా అయితే పూస్తాయి అన్నమాట. నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా పాటిస్తే ఇంకా బాగా అయితే పూస్తాయి. ఎందుకంటే నేను ఇంకా చాలా వరకు పూలు అందరికీ పంచేసాను అనమాట. మేము ఒక్కరమే పెట్టుకోము ఈ పూలన్నీ కూడా. చెప్పాను కదా ఇవన్నీ కట్టలేక దేవుడి దగ్గర పోసేస్తున్నాము అని. అలాగే ఇంటి పక్కల చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, చుట్టాలకి, అలాగే మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పంచేస్తూ ఉంటామన్నమాట. మేము చాలా పూలైతే అలాగే పంచేస్తాము. మేమేదో మేము కొన్ని మాత్రమే కట్టుకుంటాము. అలాగే ఇంకా ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాము. ఎక్కువ శాతం పువ్వులైతే మేము కొన్ని పెట్టుకుని ఇంకా కొన్ని అయితే ఇంకా మిగిలిన ఉంటాయి కదా, అవన్నీ కూడా దేవుడికి మాల కట్టి వేయడం, అలాగే కుదరకపోతే ఇలా దేవుడి దగ్గర అయితే పోసేస్తూ ఉంటాను అనమాట. మల్లెపూలు అయితే ఈసారి మాత్రం చాలా బాగా అయితే పూసాయన్నమాట. చాలా వరకు అసలు మొన్న నేను వీడియో తీసిన టైంలో ఇంకా కొంచెం తక్కువే పూసాయి అనిపించింది నాకు. ఇంకా తర్వాత అంతకు ముందు టైంలో అయితే అంటే ఉగాది రోజు అలా ఆ టైంలో అయితే ఎన్ని పువ్వులు పూసాయంటే, నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో షేర్ చేశాను కదా, అప్పుడు ఆ టైంలో నేను ఒక దాదాపు ఒక మూడు మూరల దాకా అయితే తలలోనే పెట్టుకున్నాను. అలాగే దేవుడికి ఒక రెండు మూరల దాకా వేసాను అనమాట. ఆ వీడియో కూడా మీకు ఫస్ట్లో యాడ్ చేశాను, చూస్తే మీరు ఆల్రెడీ చూసే ఉండుంటారు. అలా చాలా పూలైతే ఇంకా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పంచాము. ఇంకా చాలా పూలైతే పూస్తున్నాయి అనమాట. ఇంక ఇప్పుడైతే నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి అయితే ఇంకా అయిపో వచ్చేసాయి, ఇంకా ఎక్కువైతే పుయ్యట్లేదు. ఇప్పుడైతే ఒక మూర కూడా పుయ్యవేమో మేబీ, అంతైతే తగ్గిపోయాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. మల్లెపూలు అన్నది ఒక రెండు వారాలు మూడు వారాలు పూస్తాయేమో అంతే కదా. మేబీ ఒక రెండు వారాలు గట్టిగా అయితే పూస్తాయి బాగా, ఇంకా అంతే. తర్వాత అయితే ఇంక అంత ఏమో ఉండవు. ఇప్పుడు ఇది చూపించేది కూడా బాగా పూసినప్పుడే అనమాట. చూసారు కదా, ఇది ఫస్ట్లో వీడియో. ఇంకా మొగ్గలు చూడండి ఎంత ఎంత మొగ్గలు వచ్చేసాయో అసలు. ఒక్క గుత్తి గుత్తికి ఒక ఐదారు మొగ్గలు అయితే ఉన్నాయి. చూసారు కదా, అన్ని మొగ్గలను అయితే నేను కోయడానికే నాకు వన్ అవర్ టైం అయితే పట్టింది, దాదాపు ఖచ్చితంగా పట్టింది.
ఎంతసేపు అంటే ఈ పిల్లల్ని ఆడించుకుంటూ నేను ఇంటి దగ్గర పని చేసుకుంటూ ఈ పువ్వులైతే కోయడానికైతే చాలా టైం అయితే పట్టింది. నేను చాలా అయితే కష్టపడ్డాను అనమాట. నేను పని చేసుకోవడము, మా పిల్లల్ని ఆడించుకోవడము ఒక ఎత్తు అయితే, నాకు ఈ మల్లె పువ్వులు కోయడం ఒక గంట సేపు అయితే పడుతుందన్నమాట. చాలా టైం అయితే దీనికే కేటాయించాల్సి వస్తుంది. కానీ ఇంకా మల్లెపూలు అన్న తర్వాత మనకైతే ఎమోషన్ కదా ఆడవాళ్ళకి, అసలు వాటిని చూడగానే అయితే ఎక్కడ లేని ప్రాణమంతా లేచి వచ్చేస్తుంది. ఈ పూలు అన్నవి మళ్ళీ ఇంకొకసారి కూడా పూస్తాయి మాకు ఇంకొక నెలలో కూడా. అంటే మాకు మల్లె పువ్వులు చెట్టు రెండు సార్లు అయితే సీజన్గా ఇస్తుంది అనమాట. ఈ వేసవి కాలంలోనే రెండు సార్లు అయితే పూస్తుంది అనమాట. ఇంకోసారి పూసినప్పుడు కూడా మీకు ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేసి పెడతాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you friends. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా అయితే కామెంట్ చేయండి. Thank you so much మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి. మీరు ఎవరైనా ఇంకా ఆకు దుయ్యకుండా ఉంటే దూసేయండి. Thank you.